వినుకొండ నియోజకవర్గంలోని బొల్లాపల్లి మండలం వెంకటారెడ్డిపురం, జయంతిరామపురం గ్రామాల్లో నేడు వినుకొండ శాసనసభ్యులు శ్రీ బొల్లా బ్రహ్మనాయుడు గారు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఇంటికి వెళ్లి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ద్వారా అందిన సంక్షేమంను, వినుకొండ నియోజకవర్గంలోని జరిగిన అభివృద్ధిని వివరిస్తూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బొల్లాపల్లి మండలం అంటేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని ప్రతి గ్రామంలోనూ స్వాగతిస్తున్న ప్రజాభిమానం చూస్తుంటే రానున్న ఎన్నికల్లో మనం భారీ మెజార్టీతో విజయం సాధించేందుకు సూచనలుగా ఉన్నాయని తెలిపారు.
కాలనీ మన హనుమాన్ నగరు మరి టౌన్ యూత్ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సైనికుల్లా మరి ఈరోజు పార్టీలోకి రావటం వారందరిని కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియపరుస్తున్నాం. చాలా అన్ని విషయాల్లో మనం ముందుండాలి. కొన్నిట్లో రాజకీయం అంటే అది ఒక కళ. రాజకీయంలోకి మనం అడుగుపెట్టిన శుభ సందర్భంగా మనం రేపు ప్రజలకు మంచి చేయాలంటే రాజకీయం అవసరం ఉందని, ఆ రాజకీయంగా మనం ముందుండాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మీ యూత్కి మంచి సముచిత స్థానం లభించడమే కాదు, యూత్కి మంచి అవకాశాలు కూడా ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళలాగా అబద్ధాలకు, అన్యాయాలు చేయటానికో ఎక్కడ కూడా వాటన్నిటినీ ఖండించగలిగిన కెపాసిటీ, క్యాపబిలిటీ ఉన్న నాయకత్వమే ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని మీ అందరికి కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే పేదల పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఎస్సీల పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే బీసీల పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఎస్టీల పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఎస్సీల పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే పేదవాళ్ళ పార్టీ, చిన్న సన్న బడుగు బలహీన వర్గాల అందరి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఒక్కరి పార్టీ దొరల పార్టీ తెలుగుదేశం పార్టీ. దొరల పాలనని మనం అందరం కూడా గతంలోనే పూర్తి స్థాయిలో భూస్థాపితం అయిపోవటానికి ఇది ఒక అవకాశం. ఈసారి ఎక్కడ కూడా తెలుగుదేశం పార్టీ అనేది కనిపించదు, వాళ్ళ నామం వినిపించదని మీ అందరికి కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.
మతాల పార్టీ అని చెప్పారు వాళ్ళే. మతాల పార్టీని ఈనాడు హక్కును చేర్చుకుంది ఇదే చంద్రబాబు నాయుడు గారు కాదా అని అడుగుతూ ఉన్నాను. కులాల పార్టీ అంటది ఈ చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ కులాలకు ముందుకు తీసుకొచ్చింది ఈ చంద్రబాబు నాయుడు గారు కాదా అని అడుగుతున్నాను. మరి అన్ని విధాలా ఇవాళ మతాల్ని కులాల్ని రెచ్చగొడుతుంది ఆ చంద్రబాబు నాయుడు గారు, ఈ లోకేష్ కాదా అని అడుగుతూ ఉన్నాం. ఇక్కడికి వచ్చే వరకు చెప్తాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, వైఎస్ఆర్ అధినాయకులు జగన్మోహన్ రెడ్డి గారు వారు సీటిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఓటేస్తే గెలిచినటువంటి ఈ ఎంపీ అనే వ్యక్తి నేను చేశాను అని చెప్తానికి నీకు రైట్ ఎలా ఉందని అడుగుతూ ఉన్నాను. మీరు ఏం చేశారని అడుగుతూ ఉన్నాను. ఈ వినుకొండ నియోజకవర్గానికి నువ్వే విధంగా ఎక్కడ కూడా ఎప్పుడు కూడా నీ సహాయం కానీ నీ సహకారం కానీ ఈ వినుకొండ నియోజకవర్గానికి లేదు అని చెప్తూ ఉన్నాను. ఇవాళ చెప్పే జీవీఎస్ ఆంజనేయులు అనే వ్యక్తి ఈ వినుకొండని అనగదొక్కాడే గాని ఎప్పుడు కూడా వినుకొండ కోసం, వినుకొండ ప్రాంతం కోసం, వినుకొండ నియోజకవర్గం కోసం ఒక్క అడుగని ఇవాళ చెప్తుండు. ఒక్క అంగుళం కూడా ముందుకేయకుండా వెనక్కి 10 అడుగులు వేపించిన నువ్వు ఇవాళ ఒక్కడుగని చెప్పడంలో అర్థమే లేదని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మీరందరూ ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము చేశాము, ఈ వినుకొండ మంచినీటి సమస్యని పూర్తిగా పరిష్కారం చేశాము, ఈ వినుకొండ ఘాట్ రోడ్డు నిర్మాణం చేశాము అని చెప్పగలుగుతున్నాం. 100 పడకల హాస్పిటల్ మేము తెచ్చాము అని చెప్పగలుగుతున్నాం. ముండ్లకమ్మపై బ్రిడ్జీలు మేము తెచ్చాము అని చెప్పగలుగుతున్నాం. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో ఇవాళ ఈ ఎంచరకాడికి రావాలంటే నరసరావుపేట రోడ్డు నుంచి ఎన్ఎస్పి కాలువ కట్ట ఎక్కితే నేరుగా ఈ ఎంచర్లోకి రావడం జరిగింది. అదే ఈ ఎంచర్ పేరు డిఆర్ఈ ఎంచర్లోకి రావడం జరిగిందని మీ అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.